ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 99వ రోజున శ్రీ నృసింహ పురాణంలో భారద్వాజ మహర్షి సూత మహామునిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి, భగవంతుని యొక్క కథల గురించి భక్తితో ప్రశ్నించడం. అంతా సూత మహర్షి ఆ సహస్రానీకుడనేటువంటి రాజు సద్బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో అతనికి శ్రీహరి యొక్క అవతారమైనటువంటి దేవతలకు ప్రభువైనటువంటి శ్రీ నృసింహస్వామి వారి యందు భక్తి కలగడం, అంతా ఆ రాజు అలా రాజ్యపాలన చేస్తూ ఉండేటటువంటి సమయంలో ఆ రాజ్యమునకు భృగు మహర్షి విచ్చేయడం, ఆ భృగు మహర్షిని అర్ఘ్యపాద్య ఆసనములతో యథాశక్తిగా సత్కరించి శ్రీ నృసింహస్వామి వారి యొక్క పూజా విధానము, మహత్యము, ఆ పూజా ఫలితముల గురించి ప్రశ్నించగా భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించడం, తదుపరి భృగు మహర్షి అరణ్యములకు తపస్సుకై వెళ్ళడం ఇత్యాది విషయములను మనము నిత్యము కూడా తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా క్రితం రోజున మనం శ్రీ విష్ణుమూర్తి యొక్క విగ్రహ స్థాపన, అలాగే నరసింహస్వామి వారిని స్థాపించేటువంటి విధానము, ఆ యొక్క ఫలితము అన్నీ కూడా తెలుసుకున్నాం. మరలా ఈ రోజున వివాహావతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క కరుణ చేత ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఈ రోజున మనం విగ్రహ స్థాపన తదుపరి భక్తుని యొక్క లక్షణములు ఏ విధంగా ఉంటాయి, బ్రాహ్మణుని యొక్క ధర్మాలు ఏ విధంగా ఉండాలి, ఆచరించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. అంత రాజు అంటున్నారు, ఓ మునీశ్వర, భగవంతుడైనటువంటి నరసింహస్వామి భక్తుల యొక్క లక్షణాలను వినగోరుతున్నాను అని మార్కండేయ మహర్షిని సహస్రానీకుడు అనేటువంటి రాజు ప్రశ్నించాడు. అలా వాటి యొక్క సాంగత్యం చేత విష్ణులోకానికి మానవుడు దగ్గరగుతున్నాడు కదా అని కూడా అన్నారు. అంత మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, విష్ణు భక్తులు అతన్ని పూజించుటకు ఉత్సాహవంతులగుతున్నారు. దేవతలకు ప్రభువైనటువంటి వాడు ఆ నరసింహస్వామి.
వారు ఆ భక్తులైనటువంటి వారు మనస్సును ఇంద్రియాలను వశమందు ఉంచుకుని ధర్మతత్పరులై సమస్త కోరికలను కూడా వారి పూజ వల్ల పూర్తి చేసుకుంటున్నారయ్యా. అంతేకాదు, భక్తులు ఎల్లప్పుడూ కూడా పరోపకారార్థమిదం శరీరం, పరోపకారమందు గురు సేవయందు ఆసక్తి గలవారు అయి ఉండాలి. అందరూ కూడా మధురంగా మాట్లాడేటువంటి వారై ఉండాలి. తమ తమ వర్ణాశ్రమ ఆచారములను అలా భక్తులు పాటిస్తూ ఉంటారు. వారు వేదాలని వేదార్థాలను క్షుణ్ణంగా తెలుసుకునేటువంటి వారై ఉండాలి. కామక్రోధాలకు అతీతులై శాంతమూర్తులుగా మెలగాలి. వారి ముఖంలో సౌమ్యమైనటువంటి శాంతమైనటువంటి స్వభావం గోచరిస్తుంది ఆ పూజా విధానములు ఆచరించడం వల్ల. ఎల్లప్పుడూ కూడా ధర్మాచరణం కలిగి ఉండేటువంటి వారు ఆ భక్తులు. మిత భాషలు, మేలు కలిగించేటువంటి మాటలను మాట్లాడేటువంటి వారు అవుతారు. సమయానికి అనుకూలంగా అతిథులను శక్తి కొద్దీ కూడా పూజిస్తారు. కపటము, కామ క్రోధము, డాంబము, దర్పము ఎటువంటి డాబు లేనటువంటి వారై ఉంటారు. పై లక్షణములు కలిగి ధీరులై చాలా విషయములు తెలుసుకుని ఓర్పుతో నేర్పుతో కూడిన వారై సదా విష్ణునామ సంకీర్తన చేస్తూ ఉంటారు అటువంటి భక్తులు. ఓ రాజా, ఈ విధంగా విష్ణు పూజ యందు భగవంతుని యొక్క కథలందు ఆసక్తి కలిగి ఉంటారయ్యా. ఇట్టి వారు విష్ణు భక్తులుగా చెప్పబడతారు. మరలా రాజు అడుగుతున్నారు, ఓ భృగువర్యా, వర్ణాశ్రమ ధర్మములను పాటించేటువంటి వారు, నరసింహస్వామి వారికి సంతోషం కలిగించేటువంటి వారు కావున వాటి గురించి కూడా వినగోరుతున్నానని రాజు మార్కండేయుని అడిగారు. అంత మార్కండేయ మహర్షి అంటున్నారు, మరలా చెప్తున్నారు, ఈ విషయంలో మునులకు హరిత మహర్షికి మధ్య జరిగినటువంటి ఏ విధమైనటువంటి సంవాదం జరిగింది దానినంతా కూడా ఇప్పుడు నీకు పూర్తిగా తెలియజేస్తున్నాను, విను జాగ్రత్తగా. ఒకప్పుడు ధర్మస్వరూపం తెలుసుకోగోరి ఆ యొక్క మునులందరూ కూడా హరిత మునిని ఎక్కడైతే ఉన్నారో ఆ హరిత ముని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి, వర్ణాశ్రమముల యొక్క శాశ్వత ధర్మములను మాకు తెలియజేయవలసింది అని ప్రశ్నించారు. అంత ఆ హరితుడు అనేటువంటి ఆ మహర్షి ఈ విధంగా తెలియజేస్తున్నారు వర్ణాశ్రమ ధర్మముల గురించి. పూర్వము జగత్తును సృష్టించేవాడు నారాయణుడు క్షీరసాగరంలో శేషశయ్యపై లక్ష్మీదేవితో శయనించి ఉన్నాడు. అతడు నిద్రిస్తూ ఉండగా బొడ్డునందు దివ్యమైనటువంటి ఒక పద్మం పుట్టింది. దాని మధ్య వేద వేదాంగాలు నగలుగా కలిగినటువంటి విధాత అయినటువంటి బ్రహ్మ పుట్టాడు. అలా భగవంతుడు చెప్పినట్లుగా అతడు ముఖం నుండి బ్రాహ్మణులను, భుజముల నుండి క్షత్రియులను, తొడల నుండి వైశ్యులను, పాదములతో శూద్రులను సృష్టించాడు. కమలమందు పుట్టినటువంటి అతడు ఆ విధాత, ఆ బ్రహ్మదేవుడు ధర్మశాస్త్రాన్ని, ఆయా వర్ణాల యొక్క మర్యాదను కూడా బోధించాడు అందరికీ కూడా. దాన్ని ఇప్పుడు మీకు వివరంగా తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి అన్నాడు హరీతుడైనటువంటి మహర్షి. ధర్మశాస్త్రం ధనాన్ని, కీర్తిని, ఆయుష్ను, ఆరోగ్యమును, ఐశ్వర్యమును కూడా వృద్ధి పొందిస్తుంది. స్వర్గాన్ని, ఇహపరమైనటువంటి సుఖాన్ని, మోక్షాన్ని కూడా కలుగజేస్తుంది. అంత్యమందు బ్రాహ్మణులకు బ్రాహ్మణ స్త్రీ యందు జన్మించినటువంటి వాడు బ్రాహ్మణుడే అవుతాడు. అతడు ధర్మాన్ని, అతనికి తగినటువంటి ప్రదేశాన్ని చెబుతున్నాను విను. లేడీ సహజంగా ఎక్కడ సంచరిస్తుందో ఆ ప్రదేశం బ్రాహ్మణుడు నివసించడానికి తగినటువంటిదయ్యా. కావున నీవు అక్కడే ఉండి ధర్మాన్ని ఆచరించవలసింది. బ్రాహ్మణులకు, విద్వాంసులకు చెప్పినటువంటి 6 కర్మలను ఎవరైతే ఆచరిస్తాడో అలా ఆచరించినటువంటి ఆ సత్కర్మాచరణ యొక్క ఫలితం చేత అటువంటి వ్యక్తి, ధర్మకర్మ నిష్ఠాపరుడైనటువంటి వ్యక్తి ఎల్లవేళలా కూడా సుఖంగా సంతోషంతో జీవిస్తాడయ్యా. చదువుకోవడం, చదువుని దానంగా 10 మందికి చెప్పడం, చదువు చెప్పడం, యజ్ఞయాగాదులు చేయడం, యజ్ఞయాగాదులు చేయించడం, యజ్ఞం చేయించడం ఇత్యాది దానములు ఇవ్వడం, ఇచ్చేటువంటి వారిని ప్రోత్సహించడం, వీలైనట్లయితే బ్రాహ్మణ కర్మానుష్ఠానం చేత సమయానుకూలంగా దానములను పుచ్చుకుని అనేటువంటివి ఈ 6 కర్మలు ఉన్నాయి. ఒకటి చదువుకోవడము, చదువును చెప్పడము, యజ్ఞము చేయటము, యజ్ఞము చేయించడము, దానము ఇవ్వడము, దానము పుచ్చుకోవడము అనేటువంటి ఈ షట్కర్మలు, ఈ 6 కర్మలు ఉన్నాయ్యా. చదువు చెప్పుట ధర్మం కొరకు, ధనం కొరకు, తన యొక్క సేవ కొరకు 3 విధాలు తగినటువంటి అర్హత కలిగినటువంటి శిష్యుడికే చదువును చెప్పాలి. తగినటువంటి యజమాని చేత యజ్ఞం చేయించాలి, వారు అర్హులై ఉండాలి. అర్హత లేని వారికి యజ్ఞయాగాలు ఎన్నడూ చేయించరాదు. ఇది ధర్మనిష్టాపరులు చేయవలసినటువంటి ముఖ్య విధి. అంతేకాదు, గృహస్థ ధర్మాన్ని అనుసరించి శాస్త్ర ప్రకారంగా దానమును పుచ్చుకోవాలి. పవిత్రమైనటువంటి ప్రదేశంలో వేదమును అభ్యసించాలి, నేర్చుకోవాలి. నిత్యము ఏకాగ్ర మనస్కుడై నిత్య నైమిత్తిక కామ్య కర్మలను యథావిధిగా ఆచరించాలి, ధర్మనిష్ఠాపరుడై ఉండాలి. ఇది బ్రాహ్మణులు చేయవలసినటువంటి షట్కర్మాచరణ విధానం. సోమరతనం లేకుండా గురు శుశ్రూష చేయాలయ్యా. ప్రాతకాలమందు సాయంకాలమందు శాస్త్ర ప్రకారంగా నిత్యము కూడా హోమం చేయాలి. అలా స్నానం చేసి ప్రతిరోజు కూడా వైశ్వదేవం ఆచరించాలి. గృహస్థుడు తన శక్తి కొలది అతిథి అభ్యాగతులను సత్కరించాలి. ఒకరి తరువాత ఒకరుగా అతిథులు వచ్చినా వారిని కూడా యథావిధిగా సత్కరించాలి. ఓ రాజా, పరస్త్రీపై ఆసక్తి లేకుండా తన భార్యపై అనురాగం కలిగి ఉండాలి. సత్యమే పలుకుతూ కోపాన్ని జయించి తన ధర్మమునందు ఆసక్తి కలిగి ఉండాలయ్యా. తన పనుల్లో ఏమాత్రము అలసట లేకుండా పొరపాటు లేకుండా ఉండాలయ్యా. ఎదుటి వానికి ఇష్టమైన మేలు కలిగించేటువంటి మాటలను ఎల్లప్పుడూ మనం మాట్లాడాలి. ఇది బ్రహ్మదేవుడు బ్రాహ్మణులకు చెప్పబడినటువంటి ధర్మం గురించి నీకు సంక్షిప్తంగా మాత్రమే చెప్పాను ఓ రాజా. ఈ విధంగా ధర్మాన్ని ఆచరించినటువంటి వాడు సదా ఇహలోకములో సౌఖ్యములను అనుభవించి అంత్యమున బ్రహ్మలోకానికి పెడతాడు. ఇంతవరకు మీకు బ్రాహ్మణ ధర్మములను గురించి మాత్రమే చెప్పాను. ఇకపైన రాజులు మొదలైనటువంటి వారు వారు ఆచరించవలసినటువంటి ధర్మాలను నీకు వేరువేరుగా చెబుతాను, వినవయ్యా శ్రద్ధగా అని చెప్పి ఆ మార్కండేయ మహర్షి సహస్రానీకుడు అనేటువంటి రాజులకు తెలియజేసినట్లుగా శ్రీహరి యొక్క అవతారమైనటువంటి దేవతలకు ప్రభువైనటువంటి ఆ ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క మహాపురాణంలో మనకి తెలియజేయబడుతుంది. ఆ స్వామి యొక్క కరుణ చేత అనుగ్రహం చేత అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ శలభాయతః సర్వాంతర్వ్యాపిని శ్రీమన్నృసింహాయ మంగళం. ప్రహ్లాద వరద జయ జయ లక్ష్మీ నరసింహాయ తే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.